నమస్తే, welcome to B R K. నేను చక్కర్ల ఝాన్సీ. అందం కోసం ఆశపడింది, కట్ చేస్తే సర్జరీ తర్వాత ఇలా గుర్తుపట్టలేనంతగా మారిపోయిన హీరోయిన్ హీరోయిన్స్ ఎక్కువ మంది అందానికి ప్రాధాన్యతనిస్తుంటారు. ఫిట్నెస్ కోసం జిమ్లో చెమట్లు చిందిస్తుంటారు. ఇక చాలా మంది ముద్దుగుమ్మలు అందం కోసం సర్జరీలు చేయించుకుంటుంటారు. కొన్నిసార్లు ఆ సర్జరీలు సక్సెస్ అవుతూ ఉంటాయి, కొన్నిసార్లు బెడిసి కొడుతూ ఉంటాయి. సినీ పరిశ్రమ ఓ రంగుల ప్రపంచం. వెండి తెరపై తమ నటనతో ప్రేక్షకులను అలరిస్తుంటారు చాలా మంది నటీనటులు. ఒక్క సినిమా హిట్ అయితే ఆ యాక్టర్స్ క్రేజ్ ఒక్కసారిగా మారిపోతుంది. ఊహించని ఫాలోయింగ్, స్టార్డమ్ అందుకుంటారు. కానీ వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటారు. నటీనటులుగా తమకంటూ ఓ ఇమేజ్ సొంతం చేసుకున్న తారలు పర్సనల్ లైఫ్లో మాత్రం నిత్యం ఏదో ఒక సమస్యతో పోరాడుతూనే ఉంటారు. కొంతమంది ఫిట్నెస్ కోసం, అందం కోసం రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కొంతమంది అందానికి మెరుగులు దిద్దుకోవడానికి సర్జరీలు చేయించుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు ఆ సర్జరీలు బెడిసి కొడుతూ ఉంటాయి. పైన కనిపిస్తున్న అందాల భామను గుర్తుపట్టారా? ఆమె ఇండస్ట్రీలోనే హాట్ బ్యూటీ. ఆమె గురించి తెలియని వారు ఉండరు. ఆమె ఎవరో కాదు, బాలీవుడ్ నటి ఉర్ఫీ జావేద్. ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ బ్యూటీ నిత్యం ఏదో ఒక రకంగా వార్తల్లో ఉంటుంది. ముఖ్యంగా విచిత్రమైన వేషధారణతో ఎప్పుడూ హాట్ టాపిక్గా మారుతుంది ఈ అమ్మడు. రకరకాల వస్తువులతో డ్రెస్సులు డిజైన్ చేసుకుంటూ ఎప్పుడూ వార్తల్లో ఉంటుంది ఈ చిన్నది. ఉర్ఫీ జావేద్ ఎలాంటి దుస్తులు ధరిస్తుందో ఊహించడం ఎవరి తరం కాదు. చేతికి దొరికిన వస్తువులను ఆమె దుస్తులుగా మార్చుకుని ధరిస్తూ ఉంటుంది. అంతేకాదు, తరచూ ఆమె దుస్తులపై విమర్శలు ఎదుర్కొంటుంది. బాలీవుడ్లో ఉర్ఫీ జావేద్ ఎప్పుడూ హాట్ టాపిక్గా ఉంటుంది. ఈ అమ్మడు టీవీ నటిగా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత బిగ్ బాస్ ద్వారా మంచి క్రేజ్ తెచ్చుకుంది. గతంలో urfi javed lip fillers ను ట్రై చేసింది. కానీ అది బెడిసి కొట్టడంతో పెదవులు దారుణంగా మారిపోయాయి. దాదాపు తొమ్మిదేళ్ల క్రితం urfi javed lip fillers try చేసింది. ఇన్నాళ్లకు ఆ పెదవులు నార్మల్గా మారాయి. లిప్ ఫిల్లర్స్ను ట్రై చేసి తప్పు చేశా, నా రూపం చూసి నేనే నవ్వుకున్నా, అలాగే ఎంతో బాధపడ్డా, ఇన్నాళ్లకు లిప్ ఫిల్లర్స్ను కరిగించుకున్నా అని తెలిపింది. ఉర్ఫీ జావేద్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.